అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయమే లేచి ప్రార్థన చేసుకున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానం చేశారనా? కుటుంబ ఆరాధన చేసుకున్నారా? ప్రార్థన చేయడం అంటే దేవునితో మాట్లాడడమే. దేవునితో మాట్లాడడం మనకు మేలు అంటాడు యోబు గ్రంథం పదకొండు అధ్యాయం ఐదో వచనంలో. దేవుడు కాదండి, మనకే మేలు. పరమ తండ్రి ఉదయమే లేచి పరమ తండ్రి నీ కాపుదలు ఇవ్వి అని దేవుని దగ్గర అడగడం మనకే మేలు. పరిశుద్ధ గ్రంథ ప్రకారం ఏమేమి మనకు మేలు ఆలోచిస్తే దేవునితో మాట్లాడడం మనకు మేలు. నూట ముప్పై మూడవ కీర్తన ఒకటో చరణం చూసినప్పుడు సహోదరులు ఐక్యత కలిగి నివసించటం ఎంత మేలు, ఎంత మనోహరం అంటాడు. నిజమే, కుటుంబస్తులందరూ కలిసిమెలిసి ఉండడం, కలిసి తిరగడం, దేవుని సన్నిధిలో ఐక్యత కలిగి ఉండడం ఎంతో మేలు. అర్థమవుతుందండి? మనం దేవునితో మాట్లాడడం మనకు మేలు, మనం ఐక్యత కలిగి ఉండడం, కుటుంబ పరంగా సంఘపరంగా ఐక్యత కలిగి జీవించడం మనకెంతో మేలు. ఇక మూడో చూస్తే యోబు గ్రంథమే ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూస్తే దేవునితో సహవాసం చేస్తే అది మనకు మేలే. హనోకు గారటండి దేవునితో నడుస్తూ ఆయనతో సహవాసం చేసేవారట. అలా నడుస్తూ నడుస్తూ మరి కొంతకాలానికి అలా నడుస్తూనే దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడట. అసలు బైబిల్లో ఇది ఒక పెద్ద అద్భుతమైన విషయం. అతడు దేవునితో నడిచెను గనుక దేవుడు అతన్ని తీసుకుని పోయానన్న మాట కనబడుతుంటది. ఆలోచించేది మరి మీ సహవాసాలు ఎవరితోటో? దేవునితో సహవాసమా, పనికి మాలిన వారితో సహవాసమా? పనికి మాలితో వారితో సహవాసం చేయడం వల్ల నీ భక్తి జీవితం పాడైపోతుంది.
దేవునితో సహవాసం చేయడం ద్వారా దైవత్వంలోకి, దేవుని స్వారూప్యములోకి నువ్వు మార్చబడతావు. బాగా అర్థం చేసుకుందామా? ఒకటి, దేవునితో మాట్లాడితే మనకు మేలు, దేవునితో సహవాసం చేస్తే మనకే మేలు, మరి ఐక్యత కలిగి ఉండడం కూడా మనకు మేలు. కీర్తనకారుడు అంటారు కదండి, ముప్పై నాలుగో కీర్తన తొమ్మిదవ చరణంలో, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం కూడా మనకు మేలే అంటారు. ఈరోజు చాలా మందికి దేవుడు అంటే భయం లేదు, భక్తి లేదు, ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. అందుకే వారు మేలైనది పొందుకోలేకపోతున్నారు. నీకు మేలైనది పొందుకోవాలంటే భయభక్తులు కలిగి ఉండడమే. అందుకంటే దయచేసి ఎనభై ఒకటవ కీర్తన ఎనిమిదవ చరణంలో, దేవుని మాట వినిన ఎడల మనకు మేలు. దేవుడు ఏం చెప్పాడో అది చేస్తే మేలు. ఆయన చెప్పింది మనం చేయాలి అంటే తిరిగితే ఇబ్బంది పడాలి. దేవుడు ఎక్కడికి వెళ్ళమన్నాడో అక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళొద్దు అన్నాడో అక్కడ ఆగిపోవాలి, ఏమి చేయమన్నాడో అది చెయ్యాలి, ఏది చేయొద్దు అన్నాడో అది చేయడం ఆపేయాలి. అప్పుడే ఆయన మాట విన్నవారం అవుతాం. ఆయన మాట విన్నవారమైతే మనకేం కలుగుతుంది? మేలు కలుగుతుంది. ఎనభై ఒకటో కీర్తనే ఇరవై మూడో పదమూడో చరణం చూస్తే, దేవుని మార్గములో మనం నడిస్తే మనకు మేలు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమన్న దేవుని మార్గములో నడవాలి. ఇంకా చూస్తే దేవుణ్ణి మనము ఆశ్రయిస్తే మనకెంతో మేలని మరి కీర్తనకారుడు నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిదవ చరణంలో మనకు కనబడుతుంది. ఉజ్జియా అనే మహారాజు అటండి, మరి తెలివి కలిగిన జకరియా అనే ప్రవక్త కాలములో దేవుణ్ణి ఆశ్రయించినట. అతడు దేవుణ్ణి ఆశ్రయించినంత వరకు అతడు వర్ధిల్లెను అనే మాట మనకి మరి రెండవ దినవృత్తాంతాలు ఇరవై ఆరో అధ్యాయం నాలుగు ఐదు వచనంలో రాయబడి ఉన్నది. బిడా, ఈరోజు మరి మేలైనది పొందుకోవాలని ఆశ ఉన్న నీకు మరి ఆయన మాట వింటున్నావా? ఆయన మార్గాలు నడుస్తున్నావా? నీ కుటుంబం అంత ఐక్యత కలిగి ఉన్నదా? మరి ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నావా? మరి ఈ విషయాల పట్ల అనగా ప్రతి విషయంలో దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉంటే మరి నీకు నీ కుటుంబానికి దేవుడు మేలు కలగజేస్తాడు. అటువంటి మేలును మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. పరమ తండ్రి, నీకు స్తోత్రాలనైనా. మేలైన మార్గం ఏది అంటే మీరేనైనా. మీ మాట వినేవారిని, మీతో సహవాసం చేసేవారికి, అయ్యా నిన్ను ఆశ్రయించేవారికి, నువ్వు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది నైనా. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలు నీ మాట వింటూ నీ మాట ప్రకారం జీవించే జ్ఞానమును ప్రతి బిడ్డకు అనుగ్రహించమని, ఆశీర్వదించమని, రక్షించమని, నీ మార్గాలు నడిచి కొనసాగేవారుగా, ఆగిపోయేవారుగా కాదు నైనా, కొనసాగి నిన్ను మహిమపరిచే భాగ్యము, మేలును స్వతంత్రించుకునే భాగ్యమును ప్రతి కుటుంబమునకు అనుగ్రహించి నడిపించి బలపరచమని ఏసు నామమును అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనా అవసరం కొరకు నా cell number nine eight double six nine five eight five seven one. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.